ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతంలో ఈరోజు మనం 5, 6 లీలల గురించి తెలుసుకుందాం. ఐదవ లీల కొత్త జీవితం ప్రారంభం. స్వామివారి కొత్త జీవితం గురించి ఏ ఒక్కరూ ఊహించలేదు. దేవతలు, యోగీశ్వరులు, ఋషులు, మునులు మొదలైన అవతార పురుషులైన వారు దేహం ధరించి మానవుల రూపంలో అవతరించి ఎన్ని జన్మలైనా వారి కర్తవ్యాన్ని నిర్వహించి తిరిగి దేహాన్ని విడిచిపెట్టి ఆత్మతో పరమాత్మలో కైవల్యం చెందుతున్నారు. దేహధర్మాన్ని అనుసరించి కేవలం మానవ దేహం 100 సంవత్సరాల ఆయు ప్రమాణం కలిగి ఉంటుంది. కానీ మహనీయులు నిర్ణయించుకున్న ధర్మ సంస్థాపనకి ఒక జన్మ సరిపోదు. అందుకే అవతార పురుషులైన వారు పరంపరగా జన్మలను కొనసాగిస్తున్నట్లుగా కొందరి చరిత్రలు చెబుతున్న అక్షర సత్యం అని తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా దత్తాంశపు అవతారాలను ఉదాహరణగా తీసుకోవచ్చు మనం. శ్రీపాద శ్రీవల్లభ, శ్రీ నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయి ఇలా వారి అవతార పరంపరలో వివిధ రూపాలు ధరించి దత్తుడే సద్గురువుగా అవతరించి లోకోద్ధరణ చేస్తున్నారు. శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో శ్రీ వెంకయ్యస్వామి ప్రస్తావన కూడా ఉంది. అలాగే శ్రీ షిరిడీ సాయి ప్రస్తావన కూడా ఉంది. దీన్ని బట్టి శ్రీ వెంకయ్యస్వామి వారిని కూడా దత్తాంశపు అవతార పరంపరగా భావించవచ్చు. వారి జీవిత ఘట్టాలు చూస్తే దత్త అవతార లీలలుగా స్పష్టంగా కనిపిస్తుంటాయి మనకి. నిత్యాగ్నిహోత్రాన్ని కలిగి ఉండటం, సర్వవ్యాపకత్వం, సర్వసమర్థత, సర్వశక్తిమంతం వంటి సద్గురు లక్షణాలన్నీ స్వామివారి జీవితంలో కనిపిస్తాయి. ఇది దత్తాంశపు అవతారానికే సాధ్యం. మానవ రూపంలో వచ్చిన భగవంతుడని వారి లీలలే నిలువెత్తు నిదర్శనంగా కనిపిస్తాయి. జ్వరం నుండి బయటికి వచ్చి మరలా తండ్రికి పొలం పనులలో సహకరిస్తున్నారు స్వామి. ఒకరోజు పొలం నుండి తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో ఒక నాగుపాము స్వామి కాలుపై కాటు వేసింది. వారి చేతిలో కర్ర ఉంది. కొట్టడం కోసం చెయ్యి పైకెత్తి మళ్ళీ వద్దు అనుకుని ఇంటికి వచ్చి పశువుల కొట్టంలో ఎద్దులను కట్టేసి స్నానం చేసి భోజనం చేసి అలాగే నిద్రలోకి జారుకున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ పాము విషము స్వామి మీద పనిచేయలేదు. పొద్దున్నే లేచి తన పనిలో తాను నిమగ్నమయ్యారు. ఈ లీల ద్వారా స్వామివారికి జ్వరం తర్వాత జరిగిన మార్పులలో వారి దేహం వజ్రకాయంగా మారింది అని మనం తెలుసుకోవచ్చు. మామూలుగా నాగుపాము కరిస్తే కళ్ళు కనిపించవు, నోటి వెంట నురుగు వచ్చి అక్కడికక్కడే చనిపోతారు. స్వామివారిని ఆ నాగుపాము విషము ఏమీ చేయలేకపోయింది.
మర్నాడు ఉదయాన్నే తెలిసిన వాళ్ల పొలంలో దొంగలు వచ్చి పంట కాజేస్తున్నారు అని చెప్తే వెళ్ళి 3 రోజుల పాటు కాపలాదారునిగా పనిచేశారు. మనం స్వామివారి జీవన విధానం చూసినట్లయితే ప్రతి లీలా మనకు ఏదో ఒకటి బోధిస్తుంది. నాగుపాము విషజంతువైన స్వామి దానిని చంపలేదు. కాపలాదారుని పనికి పిలిచినా కూడా కాదనకుండా వెళ్ళారు. పశువులను మేపడానికి వెళ్ళినప్పుడు వాటిని ఒకచోట వదిలేసి దూరంగా ఎక్కడికో వెళ్ళి ధ్యానం చేసుకునేవారు స్వామి. మళ్ళీ సాయంత్రం వచ్చి పశువులను తోలుకుని వెళ్ళేవారు. మిగతా పశువుల కాపరులతో కలిసేవారు కాదు. ఆ పశువుల చుట్టూ ఒక గీత గీసి వెళ్తే ఆ గీత దాటి పశువులు వెళ్ళేవి కాదు. క్రూర మృగాలు ఆ గీత దాటిపోలేవు. అలా వారు గీసిన లక్ష్మణరేఖ చూసేవారిని ఆశ్చర్యచకితులను చేసింది. స్వామి ఎప్పుడూ సమయం వృధా చేయలేదు. అధిక ప్రసంగం మాట్లాడలేదు. ఆ పిల్లల చేయి చూసి పెళ్ళెప్పుడవుతుందో, ఎంతమంది పిల్లలో కూడా చెప్పేవారు. పసుపులేటి వీరయ్యకి 4 పెళ్ళిళ్ళున్నాయంటే అప్పుడు అందరూ కలిసి దాన్ని తమాషాగా ఆట పట్టించారు. తరువాత కాలంలో స్వామివారు చెప్పినట్లుగా ఆయనకి 4 పెళ్ళిళ్ళు అయ్యాయి. అలా వారిలో వచ్చిన కొన్ని మార్పులను అందరూ చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. స్వామివారి ప్రతి లీల ఒక సందేశమే. వారి జీవితం ఒక జ్ఞానగని. అందులో వెళ్లే కొద్దీ రత్నాలు రాసులుగా పోసి కనిపిస్తాయి. ఎవరికి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. పదండి, ముందుకు సాగుదాం. స్వామివారు ఇచ్చే బహుమతులు తీసుకుందాం. 5వ లీల కొత్త జీవితం ప్రారంభం సంపూర్ణం. ఇప్పుడు 6వ లీల పిచ్చి వెంకయ్య. నాగుల వెల్లటూరు గ్రామంలో ఒక పురాతనమైన కోదండ రామాలయం ఉంది. ఆ రామాలయం పునరుద్ధరణ జరుగుతున్న రోజులవి. ఫ్లోరింగ్ పనులలో స్వామివారు కూడా రాళ్లు మోసి ఆ నిర్మాణంలో భాగస్వాములయ్యారు. ఎవ్వరితో మాట్లాడకుండా తన పని తాను చూసుకుంటున్నారు. ఒంటరిగా ఉంటూ ఎక్కువగా ధ్యానంలో గడుపుతున్నారు. ఇతనికి జ్వరంలో ఏదో తెలియని శక్తి ఆవహించింది అని ప్రజలు అనుకున్నారు. ఎక్కువగా పెంచల కోనలో అడవిలోకి వెళ్ళి రాత్రుళ్ళు గడిపేవారు. రాత్రిపూట అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న బాలోజీరావుపేట గొర్రెల దొడ్డికి వచ్చి అన్నం పెట్టించుకొని తినేవారు. అన్నం తిని అక్కడే పడుకొని ఎవరితో చెప్పకుండా తెల్లవారుజామున లేచి అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి పొలం పనులలో తల్లిదండ్రులకు సహకరించేవారు. ఇతని ప్రవర్తనపై తండ్రికి అనుమానం వచ్చింది. పెంచల కోనలో ఎక్కువగా గడుపుతున్న విషయం తల్లిదండ్రులకు తెలిసింది. బిడ్డకు జ్వరం వచ్చినప్పుడు సన్నిపాతంలో చచ్చి బ్రతకాడని సంతోషపడ్డాం. కానీ ఇతనికి ఏదో దుష్టశక్తి ఆవహించిందనుకొని బాగు చేయించాలి అని ప్రయత్నాలు మొదలుపెట్టారు తల్లిదండ్రులు.
స్వామి మళ్ళీ ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. పెంచలకోన అడవిలో ఎంత వెతికినా కనిపించలేదు. బాలోజీరావుపేట అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు అని తెలిసింది వారికి. ఆ విషయం తెలుసుకున్న తండ్రి ఎలాగైనా మాకు అప్పగించండి అని వారికి చెప్పి వెళ్ళాడు. దాంతో స్వామి వచ్చినప్పుడు మంచి మాటలు చెప్తూ ఆయనను పట్టుకొని చెట్టుకు కట్టివేశారు. నాగుల వెలుటూరుకు కబురు పంపి తండ్రిని పిలిపించారు. ఆ గ్రామ నివాసులు స్వామివారికి నాటు వైద్యం చేసి తలపైన నిమ్మకాయలు కోసి ఏవో మంత్రతంత్రాలు చేసి ఇంకా నీ బిడ్డకు పట్టింది వదిలిపోయింది, తీసుకుపోయి జాగ్రత్తగా చూసుకో అని అప్పగించారు. అప్పటి నుంచి ఇంకా మార్పు వచ్చింది. ఎలా ఎవరో వెంట పడుతున్నట్టుగా అటు ఇటు పరిగెత్తేవారు. పోలీసులు పట్టుకుపోతారు అని ఎవరికీ కనపడకుండా దాక్కునేవారు. బయటకు రాకుండా అన్నం తిని అక్కడే ఉండేవారు. అందరూ ఇతనికి పిచ్చెక్కిందనుకున్నారు. పోలీసులు లేరు, ఎవరూ లేరు, నువ్వు భయపడద్దు అని ఎంత చెప్పినా ఆయన వినలేదు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. మళ్లీ సేద్యం పనులలో పాల్గొని తల్లిదండ్రులతో కలిసి పనిచేశారు. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో ఎవరికీ అర్థం కావడం లేదు. మళ్ళీ ఒకరోజు కీకర బాకర దోకుర బాకర ఏకర సైదో ఏకర సైదో అని వీధుల వెంట పరిగెత్తేవారు. గుక్క తిప్పకుండా పదే పదే ఆ మాటలు అనుకుంటూ పరిగెత్తేవారు. ఈ చేష్టలు చూసి పిచ్చెక్కిందని ముద్ర వేసి పిచ్చి వెంకయ్య అంటూ పిలువనారంభించారు. ఇది పిచ్చి వెంకయ్య అనే ఆరవ లీల. ఈరోజు మనం 5, 6 లీలలు దిగ్విజయంగా సంపూర్ణం చేసుకున్నాం. మిగతా భాగం తర్వాతి రోజున విందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.